హలో గైస్, ఈరోజు వచ్చేసి ప్రాణాయామాలు మనము భ్రామరి ఎలా చేయాలనేది నేర్చుకుందాము. భ్రామరి అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. మీకు ఎప్పుడైనా స్ట్రెస్గా ఉన్నా లేదా కొంచెం రిలాక్స్ అవ్వాలి అనుకున్నా మీరు భ్రామరి చేయండి, ఖచ్చితంగా రిలాక్సేషన్ ఉంటుంది. నేను ఎప్పుడైనా టెన్షన్లో ఉన్నా లేకుంటే ఏదైనా నాకు స్ట్రెస్గా అనిపించినప్పుడు ప్రశాంతంగా ఒక రూమ్కి వెళ్ళి కూర్చొని భ్రామరి అనేది చేస్తాను. ఎలా చేస్తానో చెప్తాను చూడండి. నార్మల్గా భ్రామరి చాలా టైప్స్ ఉంటుంది. మీకు ఈ video lo basic Bhramari నేర్పిస్తాను. బేసిక్ భ్రామరి అయినా మీరు కాస్త చేయాలి కదా, సో అది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి లైక్ మీ టంగ్ ఉంది కదా, tip of the tongue upper ప్యాలెట్కి touch చేయాలి, లైక్ this. అలా పెట్టి నార్మల్గా మౌత్ క్లోజ్ చేసేయాలి. నార్మల్గా ఇప్పుడు ఎలా అయితే మనం ఉంటామో అలానే ఉండాలి, కానీ టంగ్ అనేది పైకి లేసి పైన పళ్ళ వెనకాల పెట్టుండాలి. పెట్టి సింపుల్గా జెంటిల్ స్మైల్. ఇప్పుడు నేను పెట్టినా మీకు తెలియట్లేదు చూడండి. ఓకే, భ్రామరిలో గాలి వచ్చేసి ఇన్హలేషన్ త్రూ your nose, ముక్కుతో గాలి పీల్చుకుంటాము అండ్ మకారం చేస్తామన్నమాట. మకారం చేసే లోపల ఆటోమేటిక్గా ఎక్స్హేల్ వచ్చేస్తుంది. సో ఇన్హేల్ చేస్తాము, భ్రామరి సౌండ్ చేస్తాము. చేసిన వెంటనే లోపల ఉన్న ఎక్స్హలేషన్ అంతా వచ్చేస్తుంది. Okay, inhale like this. Vibrations అనేది మీ మౌత్ నుంచి ఎలా స్ప్రెడ్ అవుతుంది హెడ్కి, తర్వాత షోల్డర్స్కి, చెస్ట్కి, అలా మెల్లగా ఫుల్ బాడీ ఎలా అనేది స్ప్రెడ్ అవుతుంది. అండ్ మీ చుట్టూ పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది మీరు గమనించండి. ఓకే.